శిలను శిల్పంగా మలిచినప్పుడు దేవునిగా భావించి అందరూ మొక్కుతారు. కానీ అక్కడ దర్శనమిచ్చిన రాయి విశేషత తెలుసుకున్న జనం దానిని చూసేందుకు ఎగబడుతున్నారు. వివరాల్లోకి వెళ్తే ఉత్తరాఖండ్లోని జహానాబాద్ పరిధిలో గాజీవాలా గ్రామం వెంబడి గంగానది ప్రవహిస్తూ ఉంటుంది. దీంతో ఇక్కడి వారంతా ఈ నదిలోనే స్నానాలు చేస్తూ ఉంటారు. ఇటీవల గ్రామానికి చెందిన రాజు అనే వ్యక్తి రోజు మాదిరిగానే గంగలో స్నానం చేస్తున్నాడు. ఇంతలో అతనికి గంగానదిలో ఒక రాయి కనిపించింది. ఆ రాయి నీటిలో తేలుతూ తన దిశగా వచ్చింది. దీంతో అతను ఆశ్చర్యపోయాడు. తర్వాత ఆ రాయిని గంగానదిలో ముంచేందుకు ప్రయత్నించాడు. అయితే ఎంత ప్రయత్నించినా ఆ రాయి మునగలేదు. దీంతో ఆ రాయిని ఇంటికి తీసుకువచ్చాడు. ఇంట్లో బకెట్లో ఉన్న నీటిలో కూడా ఆ రాయిని ముంచి చూశాడు. అయినా అది మునగలేదు. ఈ విషయాన్ని గ్రామస్తులకు తెలియచేశాడు. వారంతా గుంపులు గుంపులుగా వచ్చి ఈ వింత రాయిని చూస్తున్నారు. దానిని మహత్యం గల రాయిగా భావించి పూజలు చేయడం ప్రారంభించారు. ఈ విషయం తెలుసుకున్న చుట్టుపక్కల గ్రామాల జనం రాయిని చూసేందుకు వేలాదిగా తరలివస్తున్నారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.